హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి, బాగుంటారు కూడా. సో ఈరోజు మీకు నేను మంచి హారాన్ని చూపించబోతున్నానండి. సో అంటే గ్రాండ్ లుక్ కనిపించాలనుకునేవారు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎల్లో గోల్డ్ కానివ్వండి, ఇలా నక్షి కానివ్వండి, ఇలా అన్నీ వేసేసి ఉన్నాము. మాకు ఇంకా గ్రాండ్ లుక్తో కనిపించాలి, చాలా రాయల్ లుక్గా కనిపించాలనుకునే వాళ్ళకి మాత్రాన the best collection ఈరోజు చూపించబోతున్నాను. One piece only, one piece, it's unique piece అనమాట. సో అంతకంటే ముందు ముకుందా జ్యువెలర్స్కి ఎందుకు రావాలి, మన ముకుందా జ్యువెలర్స్లో ఎందుకు కొనాలి, బంగారం కొనాలంటే మరి బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి కదండి. ఎందుకంటే విఏ ఇక్కడ చాలా తక్కువ అండి, 2 to 12%, 12% highest అనమాట, అంతకు మించి లేదు. మేకింగ్ ఛార్జెస్ జీరో. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి ఇచ్చినా కానీ మేకింగ్ ఛార్జెస్ తీసుకోరు. ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు Mukunda jewellers Kothapet, Mukunda jewellers Kukatpally, Mukunda jewellers Khammam షోరూమ్స్కి మీరు రాలేకపోతే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఆ అవకాశం కూడా మీకు సద్వినియోగం చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్స్లో నెంబర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన క్లిప్ ఏదైనా ఉంటే వాట్సాప్ ద్వారా పంపించేసి వాళ్ళతో ఫుల్ డీటెయిల్స్ ఇంకా క్లియర్గా కనుక్కొని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంత మంచి అవకాశాన్ని అందిస్తున్నారు మన Mukunda jewellers. Mukunda jewellers first factory outlet అండి. మంచి స్కీమ్స్ కూడా ఇక్కడ 1000 రూపాయల నుంచి స్టార్ట్ చేస్తారు. చాలా లైట్ వెయిట్ నుంచే మనకి అదిరిపోయే జ్యువెలరీ కలెక్షన్ అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. సో 10 తులాల్లోనే ఫుల్ సెట్ హారం, నెక్లెస్, పాపడి బిళ్ళ, పుస్తెల తాడు, నల్ల పూసలు, గాజులు, ఇలా ఎన్నో సెట్స్ నేను చూపించాను మీకు. సో వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే అంత లైట్ వెయిట్లో ఇస్తూ ఉంటారు. సో ఈరోజు చూపించేది లైట్ వెయిట్ కాదండి, మంచి వెయిటే. వెయిట్ ఉన్న వాళ్ళు కొంటారని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఎవరు కొంటారు. సో హలో అమ్మా, ఎలా ఉన్నారు సుమతి?
హలో సార్, బాగున్నాను సార్.
ఓకే, పాప మార్నింగ్ నుంచి సుమతి గారు అలసిపోయినట్టున్నారు. అయినా సరే మన కోసం తప్పదు చెప్పాలి. సుమతి గారు, దీని గురించి ఒకసారి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా? కెమెరా ఒకసారి ముందుకు తీసుకురండి. సుమతి.
చాలా హెవీ సెట్ వస్తుంది సార్ మనకి.
ఓకే.
సింగిల్ పీస్ వచ్చేసి మనకి 145 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ఓకే.
145.7 గ్రామ్స్లోనే టోటల్.
ఓకే. 145 గ్రామ్స్ అంటే అండి 14 తులాల 5 గ్రాములండి.
అవును సార్, 14 తులాల 5 గ్రాముల్లోనే మనకి టోటల్ పచ్చి వర్క్లో వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
దీని స్పెషాలిటీ ఏంటంటే కంప్లీట్ మోజనెట్స్తో వస్తుంది అనమాట.
ఓహ్!
మోజనెట్స్ స్టోన్స్తో వస్తుంది.
ఓకే. ఓకే.
ఓకేనా సార్? ఇది వచ్చేసి మనకి రోజ్ గోల్డ్ అనేది ఎక్కువ హైలైట్ అవుతుంది. ఫినిషింగ్ మనకి జనరల్గా ఎల్లో పాలిషింగ్ అలా ఉంటుంది కదా, దీంట్లో ఏంటంటే రోజ్ గోల్డ్ హైలైట్ అవుతుంది.
22 క్యారెట్సేనా?
22 క్యారెట్ వస్తుంది సార్.
ఓకే. అంటే రోజ్ గోల్డ్ అనేసరికి చాలామంది చాలామంది కొంతమంది డౌట్స్ వస్తది.
ఫినిషింగ్ ఏంటంటే రోజ్ గోల్డ్.
మళ్ళీ రోజ్ గోల్డ్ 18 క్యారెట్స్‌లోనే ఎక్కువ వస్తదేమో అనుకుంటారు.
అలా లేదు సార్, 22 క్యారెటే వస్తుంది.
ఓకే. ఓకే. 916 హాల్‌మార్క్ అండి.
మళ్ళీ కింద వచ్చేసి ఎమరాల్డ్ అను పర్ల్స్లోని బుట్ట పూసల స్టైల్లో వచ్చేస్తుంది అనమాట మనకి.
ఓకే. ఓకే.
ఓకేనా? ఈ అమ్మవారు మిడిల్ వచ్చేసి అమ్మవారు వస్తుంది. టూ సైడ్స్ వచ్చేసి పికాక్ అనేది హైలైట్ అవుతుంది అనమాట మనకి.
ఓకే. ఓకే.
ఇక్కడ ఈ స్టోన్ వచ్చేసి మనకి లీఫ్ టైప్ వస్తుంది అనమాట సార్.
ఓకే.
రూబీలోనే లీఫ్ టైప్ వస్తుంది అనమాట.
Okay.
చాలా గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట. బ్రైడల్ లుకింగ్ వస్తుంది అనమాట.
అవును. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
ఎమరాల్డ్ కానీ రూబీ కానీ చాలా హైలైట్ అవుతుంది ఈ స్టోన్లో
సో యెస్, చాలా చాలా గ్రాండ్ లుక్‌గా ఉంది.
ఓకేనండి. నేను కొత్త కొత్త హంగులు, లైటింగ్‌లు అట్లా ఏం చేయలేదండి. ఉన్నది ఉన్నట్టుగా మీకు ఎప్పుడు చూపిస్తూ ఉంటాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ప్రాపర్‌గా ఎలా ఉందో తెలియాలి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు లైటింగ్‌లు వేసుకొని తిరగలేం కాబట్టి బయట మనం ఉన్న వాటిలోనే మనకి ఎలా కనిపిస్తున్నది మీకు క్లారిటీగా తెలియడం కోసం నా ప్రయత్నం నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను.
నెట్ గ్రాస్ వెయిట్ వచ్చేసి మనకి 145 గ్రామ్స్.
సో
నెట్ వెయిట్ వచ్చేసరికి 11 తులాలలో వచ్చేస్తుంది.
ఓహ్! సో నెట్ వెయిట్ 11 తులాలంటే 110 110 గ్రాముల్లోనే వచ్చేస్తుందంట.
అవును సార్. 116.
ఓకే. అంతే అంతే 110.
అంతే సార్. 11 తులాలు.
11 తులాలు.
11 తులాలలో వచ్చేస్తుంది మనకి సెట్.
సో అదేనండి. 11 తులాల్లో వచ్చేస్తుందండి. ఇంకెందుకు ఆలస్యం? ఒక్కసారి మీ దీని అంతేంటో చూసేయండి మీరు. And thank you so much అండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలాగే కొత్తపేట ఛానల్లో వీడియోస్ కూడా చూడాలనుకుంటే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముకుందా జ్యువెలర్స్ కొత్తపేట అని, Mukunda jewellers Kukatpally, Mukunda jewellers Khammam channels కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ అయితే మీకు వస్తుంటాయి. అలాగే ఇన్స్టాగ్రామ్లో మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. నమస్తే.